అచ్చలే ఉతరే.
హాయ్, హలో, నమస్తే, వడకం, సత్ శ్రీ అకాల్, అస్సలాము అలైకుం. మీరు చూస్తున్నారు AliBhai channel. మీ అందరికీ ఈ వీడియోలో స్వాగతం, సుస్వాగతం. ఈరోజు స్పెషల్ భోగి. మీ అందరి కోసం కొత్త వ్లాగ్ అయితే తీసుకొచ్చాను, అసలు మిస్ అవ్వకుండా అయితే చూడండి, ఓకేనా? వస్తున్నా మా ఫ్రెండ్స్ దగ్గరికి. వాళ్ళు ఏం చేశారు? నేనైతే భోగి మంట వేసేసారు అనుకుంటున్నా. భోగి మంట వేస్తే బాగుండు. ఇక్కడ భోగి మంట వేసారు, నాలుగైదు భోగి మంటలు వేసారు ఈ రోడ్లో అయితే. చూద్దాం మన వాళ్ళు ఎక్కడ వరకు చేశారు, ఏం చేస్తున్నారు. వెళ్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. వేసే ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూద్దాం ఎలా ఉండబోతుందో ఏంటో, ఓకేనా? అక్కడికి వెళ్ళి మిమ్మల్ని కలుస్తాం. స్టార్ట్ అయితే చేశారు మా వాళ్ళు. వెళ్ళి వాళ్ళతో కలిసి కొంచెం ఎంజాయ్ చేద్దాం. ఇది వచ్చేసాం మనం అయితే. ఎలా మామ, ఏం సంగతులు?
వచ్చేసావా?
మా వాళ్ళు ఉన్నదే.
రావాలనుకున్నాను నేనైతే.
పొద్దున్నే 5ంటికి అన్నాం.
ఇప్పుడు ఊపు వచ్చిందిరా దానికి. చెప్తా కాలుతేరే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పూర్ణమిగారికి రీచ్ అయిపోయాం. తెగ ఆడేస్తున్నారు ఫ్రెండ్స్. వాలీబాల్ మాత్రం, వాలీబాల్ కోర్ట్ ఇది, ఆడేస్తున్నారు.
ఫైనల్లీ గైస్, ఈ అవతారాలు చూసి భయపడమాకండి. కృష్ణా నదిలోకి వచ్చి దిగిపోదాం.
మనోడైతే దిగుతున్నాడు.
కృష్ణ స్నానం కూడా చేద్దాం. పండగ అంటే మామూలు కాదు కదా. ఏంటి?
అచ్చలే ఉతరే.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే కృష్ణానదిలో స్నానం చేసేసి అలా చిల్ రౌండ్స్ కొట్టుకుంటూ పీవీపీ వెళ్ళిపోదామని మా గౌతమ్ గారు ప్లాన్ వేశాడు. ఇంకా ఆడి ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం కోసం మేమైతే అలా చిల్ రౌండ్స్ చేస్తున్నాం. అయితే బుల్లెట్ మీద రౌండ్ చేసుకుంటూ మనం అయితే ప్లాన్ చేసాం అనమాట వెళ్ళిపోవాలని. మనము పీవీపీలో కలుసుకున్నాము. అప్పటి వరకు టైం ల్యాప్స్ ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఫైనల్ గా పీవీపీకి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మొత్తం పీవీపీ సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. కొంచెంసేపు అలా వెళ్ళి చిల్ చేసేసుకొని చిల్ రౌండ్స్ వేసేసి మళ్ళీ మనం బ్యాక్ టు హోమ్ అన్నమాట. మనం పీవీపీ లోపలికి వెళ్దాం, ఓకేనా?
పీవీపీ మాల్ అయితే చూస్తున్నారు మీరు. అబ్బో చాలా నీట్గా డిజైన్ అయితే చేశారు. పైన రూఫ్ చూస్తున్నారు కదా, మామూలుగా లేదు. అన్ని మాల్స్ కన్నా పీవీపీ మాల్ చాలా బాగుంటుంది.
మాల్ అన్నమాట ఇది, పీవీపీ మాల్.
కింద అయితే కైట్స్, రకరకాల క్యారమ్స్, కింద గేమ్స్ కూడా పిల్లల కోసం కొంచెం స్పెషల్గా అయితే ప్లాన్ చేశారు పీవీపీ అథారిటీ.
ఇక్కడ ఏదో గేమ్స్ ఆడుతున్నారు, గేమ్స్ ఆడుతున్నారు, క్యారమ్స్ అయితే ఆడుతున్నారు, క్యారమ్స్, లూడో, రకరకాల గేమ్స్ అయితే ఆడుతున్నారు.
బాగుంది, నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా, పీవీపీ ముగ్గు కూడా వేశారు.
పీవీపీ ముగ్గు, అబ్బో
భోగి కదా ఈరోజు, స్పెషల్గా ప్లాన్ చేశారు.
ఇక్కడ కొన్ని బాక్స్ పెట్టారు, కైట్స్ అయితే భలే పెట్టారు డిజైన్ గా.
ప్లాన్ చేయడానికి అయితే I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని. మీరైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకోసం డెఫినెట్లీ చేస్తాను. కొత్త కొత్త ఛాలెంజెస్తో వస్తాను. మిమ్మల్ని తప్పకుండా ఎంటర్టైన్ చేస్తానని భావిస్తున్నాను. చూస్తున్నారు కదా కైట్స్, మంచి డిజైన్, అసలు నాకైతే చాలా నచ్చింది ఈరోజు. నాకైతే పతంగి ఎగరేయడం అంటే చాలా ఇష్టం. దాంట్లో వీళ్ళు మంచి పతంగ్స్ అయితే తెచ్చారు ఇక్కడ, నాకైతే నచ్చింది. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో రావచ్చు, బాగుంటుంది. ఎస్పెషల్లీ పేర్స్ బాగా వస్తారు ఇక్కడికి. బాగుంది, చాలా బాగుంది. మీకు నచ్చిందని భావిస్తున్నాను.
ఈ భోగి
ఈ రోజు స్పెషల్ ఏంటంటే భోగి అన్నమాట. భోగి స్పెషల్
ఇది కలర్ఫుల్గా బాగా నిండుగా ఉంది వాళ్ళ.
చాలా డెకరేషన్ చేశారు. తర్వాత కైట్స్తో, ముగ్గులతో కింద అద్భుతంగా ఆలోచించి డిజైన్ చేశారు అనమాట ఈ ఒక్క రోజు కోసం. అంటే ప్రతి ఈవెంట్ అలాగే చెప్తారు, కొంచెం స్పెషల్గా చేస్తారు. పీవీపీ మాల్ అనేది చాలా బాగుంటుంది. అన్ని మాల్స్ కన్నా ఈ మాల్ పెద్దదన్నమాట. ఫ్రెండ్ సెట్ ఉంది, పీవీఆర్ ఉంది, బట్ ఇదైతే చాలా కన్వీనియంట్గా ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా అయితే ఉంటుంది. షాపింగ్స్ చేసుకోవాలంటే సూపర్, అన్ని బ్రాండ్లు ఉంటాయి, దాదాపు అన్ని బ్రాండ్లు ఉన్నాయి. కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లేవు, బట్ అన్నీ ఉన్నాయి. ఇది కొంతసేపు ఇక్కడ చిల్ అవుట్ అయ్యి మనము అలా అలా ఒక రౌండ్ వేసేసి షాపింగ్ కోసము ఏరియా చూసేసుకొని ఇంకా కిందకి వెళ్ళిపోయి ఏమైనా బయట ఇక్కడైతే మనం బాగోదు, నాకు నచ్చవు, బట్ అందరికీ నచ్చిద్ది. కిందకి వెళ్ళి పానీపూరి తినండి, ఓకేనా?
రగడా వాళ్ళ
రగడా వాళ్ళ కింద
చూసావా?
కాంతారా అయితే ఇక్కడ ఉన్నాడు మన కాంతారా.
వేలాడుతున్నాడు కాంతారా మన దగ్గర.
దేంతో హ్యాండ్ పెయింట్ ఇది?
వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
బాగుంది.
మన కాంతారాని మాత్రం బాగా డిజైన్ చేశారు.
ఇంట్లో
ఇక్కడ మనం చూస్తున్నాం బాగా కాంతారా కళ్ళు అయితే చూడగలుగుతున్నాం.
బాల్కనీలో అయితే బాగుంటుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
సూపర్.
ఇక్కడ నీ కాంతారా ఉందిరా, ఇదిగో ఇక్కడ నీ కాంతారా అది.
నీ కాంతారా ఇది.
టానియన్ గాయలో హెయిర్ కట్ చేసుకోవాలంటే
మినిమం 2K
2K ఉండాలి.
ఎంత?
2K.
2K. ఆస్తులు అమ్ముకోవడమే.
మా లాంటి వాళ్ళు అయితే 2 గాజులు అమ్ముకొని రావాలి ఫ్రెండ్స్.
పాపం తన 2 గాజులు అమ్ముకోవాలి.
అప్పుడప్పుడు చచ్చిపోవాలనిపిస్తుంది.
బూమరాంగ్ ఒకటి బూమరాంగ్ ఒకటి చెప్పు.
ఇలా కొంచెం సేపు ఎంటర్టైన్ అయ్యి మనల్ని మనం ఎంటర్టైన్ చేసుకొని అలా కిందకి దిగిపోయి కిందకి వెళ్ళిపోయి
బూమరాంగ్ అలా అలా థాట్.
ఈ జన్మమే రుచి చూడడానికి బ్రతికేరా. Super super super. Finally guys ఇంటికైతే వచ్చేసాము. పొద్దు నుండి రచ్చ రచ్చ చేసేసి కళ్ళు అయితే చూసారా ఎర్రగా అయిపోయినాయి, నిద్ర అయితే వచ్చేస్తుంది ఫుల్గా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఠంగు అనిపించండి. ఓకేనా గాయస్, బాయ్.